Welcome to sun media. అమ్మాయికి జన్మనివ్వాలన్నా లేదా అబ్బాయికి జన్మనివ్వాలన్నా అది మగవారిపైనే ఆధారపడి ఉంటుంది. రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే ఆడవాళ్ళు పీరియడ్ స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచి కౌంట్ చేసుకోవాలి. మీకు పీరియడ్ స్టార్ట్ అయిన పన్నెండు నుంచి పదహారు రోజులు చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లోనే ఓవులేషన్ జరుగుతుంది. ఓవులేషన్ అంటే గర్భాశయంలో ఎగ్ రిలీజ్ అవడం అన్నమాట. ఎగ్ రిలీజ్ అయిన పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లోపు భార్యాభర్తలు కలవాలి. ఎగ్ రిలీజ్ అయినట్టు మాకు ఎలా తెలుస్తుందనేగా మీ డౌట్. కొద్దిగా ఆడవాళ్ళు ఆ విషయంపై కాన్సన్ట్రేషన్ చేస్తే ఆ మార్పులు వాళ్ళకి తెలుస్తాయి. ఎగ్ రిలీజ్ అయినప్పుడు వాళ్ళ బాడీ టెంపరేచర్ నార్మల్ కంటే కూడా స్లైట్గా ఇంక్రీజ్ అవుతుంది. మ్యాక్సిమం ఎగ్ ఎర్లీ మార్నింగ్ టైంలోనే రిలీజ్ అవుతుంది. ఆ సమయంలో వాళ్ళకి సెక్స్ మీద కోరికలు ఎక్కువగా కలుగుతాయి. భర్త యొక్క స్పెర్మ్ ఆ ఎగ్గును కలిసినప్పుడు బేబీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. స్పెర్మ్ రెండు రకాలు, ఎక్స్ మరియు why. X sperm ఎగ్గుతో కలిస్తే అమ్మాయిగాను, why sperm ఎగ్గుతో కలిస్తే అబ్బాయిగాను పుడతారు. Why sperm ఫాస్ట్గా ఎగ్ను రీచ్ అవుతుంది. ఎక్స్ స్పెర్మ్ వైతో పోలిస్తే చాలా స్లోగా ఎగ్ను రీచ్ అవుతుంది. ఎగ్ రిలీజ్ అయ్యే ముందు సెక్స్లో ఇన్వాల్వ్ అయితే అమ్మాయి, రిలీజ్ అయిన తర్వాత ఇన్వాల్వ్ అయితే అబ్బాయి పుడతారు. సో జాగ్రత్తగా మీకు ఎవరిని కావాలో చూస్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.